Welcome to my channel Lovely Lucky Sri. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే munagakupappu ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఒక కప్పు munagaku తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకుని వేసుకోవాలి. ఇది 15 నిమిషాలు మనం ఉడికించుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక చిన్న ఆనియన్ వేసుకుందాం. దీన్ని ఫ్రై చేసుకుందాం. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, 3 ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి రెబ్బలు 3 వేసుకుని కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్లుగా ఒకసారి మనం కలుపుకుందాం. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మునగాకుని ఇందులో వేసి మొత్తం ఇవన్నీ ఫ్రైలు కలిసేటట్లు కలుపుకుందాం. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కూడా దీంట్లో వేసి ఇవన్నీ కలిసేటట్లు కింద మనం కలుపుకుందాం. అన్నీ కలిసేటట్లుగా మనం ఇలా కలుపుకుందాం. ఇప్పుడు మన మునగాకు పప్పుకి సరిపడా సాల్ట్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. 5 నిమిషాలు ఉడికించిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని దించుకోండి. ఆరోగ్యానికి మేలు చేసే munagakupappu curry ready. Please like and subscribe.